Welcome to village cooking. ఈరోజు మనం చామ ఆకులతో చక్కగా పప్పు చేసుకుందామండి. ముందుగా మనం చామాకులు నాలుగైతే సరిపోతాయండి, ఎక్కువ అక్కర్లేదు. చక్కగా వారానికి ఒకసారి ఇలా చేసుకుంటే మంచిది. ఇది క్యాన్సర్కి కూడా చాలా మంచిదంటండి, నేను విన్నాను. మీకు కూడా చక్కగా చూపిస్తున్నాను. ఇలాగా మేము కూడా చేసుకుంటాం ఈ పప్పుని. ఇలాగా లేత ఆకులను మనం తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక గ్లాసు పప్పు అయితే సరిపోతుందండి. సరిపడా నీళ్ళు పోసేసుకొని కడిగి దాంట్లో వేసేసుకుందాము. వేసేసుకున్నాక మనం పొయ్యి మీద పెట్టేసి చక్కగా ఉడుకుతూ ఉంటుందండి అది. ఈలోపు మనం ఆకులు శుభ్రంగా కడిగేసి సన్నగా చక్కగా తరిగితే బాగుంటుందండి. త్వరగా ఉడకాలంటే మిక్సీ వేసుకున్నా బాగానే ఉంటుంది. లేత ఆకులు అయితే ఇంకా బాగుంటాయి. అన్ని ఆకులతో పాటు మనం కూడా ఇలాంటి ఆకులు కూడా తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. పప్పు ఉడకొచ్చిందండి మనకి. మట్టి చక్కగా దాంట్లో అయితే ఇలాగా పాత్రలు మారుస్తూ ఉండాలి, ఎక్కువసేపు అయితే మనకి లేట్ అవుతుంది. ఈలోపు మనం వేరేగా ఒక బాండీలో ఆవాలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, నాలుగు పచ్చిమిరపలు, ఒక స్పూను జీలకర్ర. ఇవి కూడా కొంచెం పచ్చి అంటూ లేకుండా మనం వేగితే సరిపోతుందండి. రెండు టమాటాలు ఇవి కూడా కొంచెం వేగాక అప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆకు వేసుకుందాము. తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం ఇవి వేసేసుకొని మనం చక్కగా మగ్గాలి కాబట్టి నీళ్ళు పోసేసుకోవాలండి. ఒక అరలోట అయితే సరిపోతుందండి. ఈలోపు మనం పప్పు రుబ్బేసుకుందాము. ఇది ఉడకొచ్చిందండి. ఇప్పుడు ఇది కూడా మనం రుబ్బుకుందామండి. చక్కగా తీసేసుకొని ఈ రుబ్బేసేసి తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పు వేసేసుకుందాం. వేసేసుకొని అలా కలిపి ఒక రెండు నిమిషాలు అలా పెడితే ఈ ఫ్లేవర్ అంతా చక్కగా పప్పులో పట్టి బాగుంటుందండి టేస్ట్గా. మూత పెట్టేసేసుకుందాము. అయిపోవచ్చింది. ఇప్పుడు మనం చక్కగా తాలింపుకి రెడీ చేసుకుందాము.
తాలింపుకి మీకు తెలిసిందేగా, చక్కగా ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలాంటివన్నీ చక్కగా వేసేసుకొని లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసుకుందాము. రెండు రెబ్బలు అయితే సరిపోతుందండి. చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.